అందరికీ నమస్కారం అండి. ఏంటంటే ఈరోజు ఒక ఆవిడ భర్త చనిపోయారు. ఆవిడ మాకు నాకు బాగా స్నేహం అనమాట అండి. బాగా మంచిగా ఉంటుంది, బాగా ఇదిగా ఉంటుంది. ఎప్పటి నుంచో మా ఇద్దరికి పరిచయం ఉంది. వాళ్ళ ఇంట్లో లోతుపాతులు కూడా నాకు తెలుసు. కష్టజీవి అమ్మాయి, టైలరింగ్ అది ఇది చేసుకుంటా, ఇంకా ఇతర ఇతర ఏయో పనులు చేసుకుంటా రూపాయి డబ్బులు ఆదా చేస్తూ ఉంటుంది. పిల్లలు చిన్నోళ్ళు, భర్త చనిపోయాడు. ఇద్దరు ఆడపిల్లలు, ఒక మగపిల్లోడు. భర్త చనిపోయిన తర్వాత ఏం చేసిందంటే పిల్లోడిని నెమ్మదిగా పెంచి పెద్ద చేసి ఆ ఇంట్లో ఆ ఇంట్లో అలా అలాగా ఏదో పని చేసుకుంటా, కాలక్షేపం చేసుకుంటా, టైలరింగ్ చేసుకుంటా, రూపాయి రూపాయి కూడబెట్టి ఎవరికి కావాల్సిన వాళ్ళకి బలపరిచి పెద్ద పిల్లని ఒక ఊరు చేసేసింది. చిన్నపిల్లని కావాల్సిన వాళ్ళు చిన్నమ్మ మనవడు, చిన్నమ్మ మనవడికి చేసింది. అంటే వాళ్ళ అమ్మ చెల్లెలు మనవడికి చేసింది. తనకు తమ్ముడే కదా అవుతాడు, అలా చేసింది. చేస్తే ఆ పిల్లోడు పెళ్ళికి ముందు బాగానే ఉన్నాడంటండి. ఒక పర్వాలేదులే, దగ్గరోళ్ళు కదా, కడుపులో పెట్టుకుంటారు, భర్త లేని దాన్ని కదా అని అమ్మాయి ఆలోచించి పెళ్లి చేసేసింది. పెళ్లి చేసేసిన తర్వాత అండి వాళ్ళింట్లో ఇద్దరు ఆడోళ్ళు, ఇద్దరు మగోళ్ళు, నలుగురు. నలుగురిలోని అబ్బాయి లాస్ట్. ఈ ఆడపిల్లలు ఇద్దరు, మగపిల్లోడైతే వాళ్ళ కాపురం వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు పట్టించుకోరు. ఆడపిల్లలు ఇద్దరు పెత్తనం మామూలుగా కాదండి. తల్లి తండ్రి బతికే ఉన్నారు. వీడి పాటంతా వాళ్ళు తీసేసుకోవాలి, వాళ్ళ అమ్మకి నాన్నకి ఇచ్చేయాలి, అక్కడ మూటలు కడితే వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళాలి. అలా అని లేనోళ్ళు కూడా కాదండి, సమంగా బాగానే ఉన్నాయి సంసారాలు, బాగానే చేసుకుంటున్నారు. కానీ అధిక పెత్తనం చేసేసి ఈ అమ్మాయిని చాలా ఇబ్బందులు పాలు చేసేస్తున్నారంట. ఏం చేసిందంటే వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది. బాధలు భరించలేకపోతున్నానమ్మా నేను, ఏ రోజున టార్చరు, సుఖంగా భార్యాభర్తలను కూడా ఉండనివ్వట్లేదు, వాళ్ళ పనులు చేస్తారు, ఇతని మనసంతా డిస్టర్బెన్స్ అయిపోతుంది, ఇంట్లో ఉన్న తల్లి ఒక రకం, అక్కడున్న వాళ్ళు ఒక రకం, మగోడైతే పట్టించుకోడు మామగారు, కానీ ఆడోళ్ళు మటుకు రాక్షసులు, నువ్వు అనవసరంగా నన్ను పెళ్లి చేసి బాధ పెట్టేవని ఏడ్చేదంట తల్లి దగ్గర. తల్లి ఏమో లేదమ్మా సర్దుకుంటుంది, ఒక పిల్ల పిల్లడు పుట్టారనుకో అతనికి బాధ్యత తెలుస్తుంది, పోనీ బయటకు వచ్చో బతుకుదురికైనా, అంతేగాని మనసు పాడు చేసుకోక తల్లి సమర్థించి చెప్పేది. కష్టాలు తను పడున్న మూలానే ఓర్చుకోవాలని చెప్పేదంట. అలాగే అమ్మాయి తల్లి చెప్పినట్టు విని అలాగే ఉంటుంటే వి విడిగా తీసుకొచ్చి కాపురం పెట్టాడంట. ఈ అమ్మాయి బాధపడలేక పట్టుకొచ్చి పక్కన పెట్టాడంట. పెడితే సుఖం ఏంటండి, బోళ్ళు సంపాదించున్నాడంట, సంపాదన బాగా వస్తుందంట, కానీ ఇంటికి రూపాయి తీసుకురాడు. ఈ మధ్యలో స్నేహితులు ఎంటర్ అయ్యారు. ఈ స్నేహితుల వల్ల ఏమైందంటే బెట్టింగ్లు, తర్వాత ఏమో తాగుడు అలవాటు చేసేసుకున్నాడు. ఇంట్లోనేమో తల్లి, చెల్లెళ్ళు, అక్కలో టార్చరు, వాళ్ళకి పెట్టేస్తున్నాం, అక్కడ ఇచ్చేస్తున్నాం, అత్తగారికి ఇచ్చేస్తున్నాం, పెళ్ళానికి ఇచ్చేస్తున్నాం అని గొడవ. ఈ గొడవలో ఈ అబ్బాయి తాగుడు ఫుల్గా తాగేయటం, డబ్బులన్నీ పాడు చేసేయటం, పెళ్ళానికి ఇచ్చే పని లేదు, పెళ్ళానికి గర్భిణీ వచ్చింది.
గర్భిణీ వచ్చిన తర్వాత పాప పుట్టింది. సుఖంగా ఉండనివ్వట్లేదండి. ఆ అబ్బాయి మంచోడే, ఆ అబ్బాయిని సుఖంగా ఉండనివ్వట్లేదు. ఏదో ఒకటి గిల్లి కజ్జాలు ఏదో ఒకటి కల్పించి చెప్తూ ఉంటారంట ఆడపిల్లలు. పెద్ద అబ్బాయికి అలా చెప్పేవారంట. కానీ కొన్ని రోజులు విన్నాకంటే ఆ అబ్బాయి మైండ్ పెట్టి ఆలోచించి పెళ్ళం అయిపోయి వెళ్ళిపోయాడు. ఆడపిల్లల మాటలు వినటం మానేశాడు, తల్లి మాటలు. వాళ్ళకి పెట్టాలనుకున్నది పెడుతున్నాడు తప్ప పెద్దగా పట్టించుకోవట్లేదు. ఈ అబ్బాయి అలా కాదు, మొత్తం వాళ్ళలోనే ఉండిపోయి బయటికి రాలేకపోతున్నాడు. తాగుడుకు బానిస అయిపోయండి. ఏదో ప్రమాదంలో చనిపోయాడు. చనిపోయిన తర్వాత చంటిబిడ్డ తల్లి, ఈ కష్టాల కడల ఈ అమ్మాయి తల్లి ఏమో ఆ పరిస్థితి, తమ్ముడికి పెళ్ళి అవ్వలేదు. ఈ అమ్మాయి బెంగ పెట్టేసుకునండి మానసిక డిప్రెషన్ అయిపోయింది. హాస్పిటల్ అయ్యి చూపించి ఆ అమ్మాయిని తేరుకునేలా చేసి కొంచెం నెమ్మదించిన తర్వాత ఆ పిల్లకి ఇప్పుడు సంవత్సరం అయ్యింది. సంవత్సరం పిల్లని పెట్టుకుని తల్లి దగ్గర తలదాచుకుంటుంది. ఆ పిల్లోడికి పెళ్లి చేయాలంటే ఆడపడుచు ఇంట్లో ఉంది కదా అంటున్నారంట ఆ వచ్చేవాళ్ళు. చూసారా, అంటే వీళ్ళు మంచోళ్లే, కానీ ఈ భయ్యాలు వాళ్ళకు ఉండిపోయండి. వాళ్ళు కూడా అలా అన్నారంట. సంబంధాలు వస్తుంటే ఆడపడుచు ఇంట్లో ఉంది కదా అంటున్నారంట. ఏం చేయాలో అర్థం కావట్లేదండి అని బాధపడింది ఆవిడ నా దగ్గర. నేను వచ్చి చాలాసేపు కూర్చుని బాధపడింది. నేను ఒకటే చెప్పాను, చిన్నపిల్ల పది మందితో పది మాటలు అనిపించుకునే కన్నా చక్కగా ఏదో ఒకటి చూసి భర్త భార్య చనిపోయిన వాళ్ళు లేకపోతే విడాకులు తీసుకున్న వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారమ్మా, శుభ్రంగా చూసుకునేవాళ్ళు మంచివాళ్ళని చూసుకుని పెళ్లి చేసేయి. ఈ పిల్లని తీసుకెళ్తే వాళ్ళు తీసుకెళ్తారు, లేకపోతే మీ దగ్గర పెట్టుకుని ఏదో ఒక రకంగా పెంచుకోండి. ఆడపిల్ల కదా అత్తవారింటికి వెళ్ళిపోద్ది, అంతేగాని ఆ పిల్లని అలా ఉంచకండి. ఆ అమ్మాయి సుఖం లేకుండా బతికింది కదా, ఇప్పుడైనా సుఖపడేలాగా చూడండి అని చెప్పి చెప్పాను నిన్న. చూసారా ఎలా ఉన్నారా ఆ ఆడపడుచులు? అక్కడి నుంచి చక్రం ఇక్కడికి తిప్పి ఆ అబ్బాయిని అలా బొంగరంలా చేసేసి ఒక బానిసలాగా చేసేసి తాగుడికి బానిస అయిపోయేలాగా చేసేసారు. వీళ్ళకి ఏం కలిసి వస్తుందండి? వాళ్ళ కాపురాలు బాగా చేసుకుంటున్నారు కదా. ఇలాంటి వాళ్ళు వల్ల అండి ఆడపడుచు వ్యవస్థకే చెడ్డ పేరు వచ్చేస్తుంది. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఎలాంటి వాళ్ళు ఉంటారనుకోండి, ఏమంటాం మనం? ఆడపడుచులు పోరు అంటాం కదండి. ఎంత బాధపడిందోనండి ఆవిడ, తల్లి కదండి పాపం, ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి. ఆ చంటి బిడ్డను పెట్టుకుని ఆ కూతుర్ని పెట్టుకుని అలాగ ఇంట్లో ఉంది. కొడుకు పెళ్లి చేయడానికి జడిసిపోతుంది. తలో మాట ఇలా అంటుంటే ఆడపడుచు ఇంట్లో ఉంది, ఆడపడుచు ఇంట్లో ఉంది. వాళ్ళ వల్ల ఈ అమ్మాయికి ఆ బాధ వచ్చింది చూసారా. అదే పెత్తనం చేయకుండా వాళ్ళు బతకాలని బతకనిస్తే ఇంతవరకు రాదు కదండి. ఆ అబ్బాయి అలా డిప్రెషన్ అవ్వడు కదా. కడకు మనిషే చనిపోయాడు. ఎప్పుడూ కూడా ఎవరి సంసారాలు వాళ్ళు చేసుకునేటప్పుడు ఇంకొకళ్ళ సంసారంలో ఆడపడుచులు అనేవాళ్ళు ఏళ్ళు పెట్టకూడదు, చేతులు పెట్టకూడదు. ఏమంటారు చెప్పండి? నోరు కూడా పాడు చేసుకోకూడదండి. వాళ్ళ ఇంటి దగ్గర అలాగా ఎల్లబోతే వాళ్ళు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఏళ్ళ మీద పెత్తనం చేయకూడదు. ఇంక పెళ్ళి అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత పెత్తనాలు ఏంటండి బాబు కదండి.